హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా నేను సండే లేదు ఏం లేదు, రోజు పెంతనాడు లెగవాల్సిందే. ఈరోజు కొంచెం లేటుగా లేచాను, అంటే ఆరు ఆరు పావు అలా లేచాను. బయట అంతా ఫస్ట్ నీట్గా కడిగేసాను. రేపటి నుంచి మనకి శ్రావణ మాసం కదా, రోజు కడుగుతాలేండి. ఈరోజు కొంచెం డీప్ క్లీన్ లాగా మొత్తం నీట్గా కడిగేసి మొక్కలన్నిటికీ వాటర్ వేసి ఇక్కడి నుంచి బయట మొత్తం కడిగేసాను అనమాట నీట్గా కూడాను. మొత్తం కడిగి ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇల్లు మిషన్ వర్క్ అయిపోయిన తర్వాత నైట్ అయినా సరే బట్టలు అవి క్లీన్ చేయటం, రోజుకు ఒక గది లెక్క క్లీన్ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఇలా దిండ్లు ఎండలో వేసేద్దాము, దుప్పట్లు కూడా ఉతుకుదామనేసి తీస్తున్నాను కొన్ని. ఇంకా రోజు ఈరోజు బాక్సులు పెట్టేది లేదు కాబట్టి ఆ టయాన్ని ఇక్కడ సరిపోయిద్ది అనమాట నాకు. ఇలా దిళ్ళన్నీ ఎండలో వేస్తే ది దిండు కవర్సు, బెడ్షీట్లు అవన్నీ ఉతికేస్తాను అనమాట. అన్నీ ఒకరోజు చేసుకోవాలంటే నాకైతే కుదరదులేండి, అందుకని ఈరోజు చేసుకుంటున్నాను. ఇట్లా శ్రావణ మాసం వచ్చినప్పుడు నెల రోజులు చక్కగా పండగలాగా చేసుకుంటాం కదా, ఇల్లంతా క్లీన్గా ఉండకపోతే ఎలా చెప్పండి. అందుకని రోజు క్లీన్ చేస్తున్నాను కానీ గదులన్నీ మీకేమో చూపించట్లేదు. నైట్ అయినా సరే క్లీన్ చేస్తానని నేను. ఇల్లు క్లీన్గా లేకపోతే అస్సలకి నాకు నిద్ర కూడా పట్టదు. ఎంత మిషన్ వర్క్ ఉన్నా సరే ఒక అరగంట గంట అయినా ఇంట్లో పనులు కేటాయిస్తాను. నైట్ అయితే మెలుకొని నిద్రపోకుండా ఇక్కడ బట్టలన్నీ నీట్గా సర్దేశాను అనమాట. చూడండి, రోజు డైలీ వేసుకునే బట్టలు అవన్నీ నీట్గా సర్దాను నైట్ నిద్రపోకుండా. ఇవిగోండి, ఇవి కూడా సర్దాను, మొన్న సర్దాను లేండి. రోజుకొకర రోజుకొకటి ఇదిలించుకుంటా సర్దుకుంటా వచ్చాను. ఇప్పుడు ఈ బెడ్షీట్ సంగతి చూద్దాం. ఈ బెడ్ ఇదిలిచ్చేసేసి మొత్తం నానబెట్టేస్తా ఫస్ట్. ఈ దిండ్లన్నీ ఎండలో వేసి బాగా ఇదిలిచ్చేస్తే సరిపోతుంది. దిండ్లు ఉతకలేము కదా మనం, రోజుకు కొన్ని, మొత్తం ఉతకలేకపోయినా రోజుకు కొన్ని అయితే ఉతుకుతున్నాను. ఇంకా మాకు ఇళ్ళమ్మటి ఖాతాగా ఒక ఆయన వస్తాడనమాట, కారంలోకి కానీ బయట వాడుకోవడానికి కానీ ఇలా అమ్ముతూ ఉంటారు దినుసులు. ఇంకా ఇవి వాళ్ళ కాడ పండించినవి అనమాట. ఇంకా నేను ఇంట్లో కావాల్సినవన్నీ ఇలా ఒకసారి తీసుకుంటాను. జీలకర్ర కానీ ఇవన్నీ, సగ్గుబియ్యం ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ, అందుకని తక్కువగానే తీసుకున్నాను అనమాట ఇవి.
ఇంకా సండే కూరగాయలు కదా, కూరగాయలు అయితే తీసుకున్నాను. గోంగూర అవి తీసుకున్నాను. గోంగూర పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ నూరిద్ది, చాలా బాగుంటుంది. అందుకని గోంగూర తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ కొన్ని కూరగాయలు ఉన్నాయి, కొంచెమే తీసుకున్నాను. మళ్ళీ వేస్ట్గా ఫ్రిడ్జ్లో ఉంచి స్టోర్ చేసుకోవటం ఎందుకని చెప్పేసి, రోజు వస్తారు కదా అందుకని కొన్ని తీసుకున్నాను. ఇంకా దుప్పట్లు ఇంకా అన్నీ నానబెట్టేసాను అనమాట. నానబెట్టిన తర్వాత అసలు పొద్దున్న నుంచి టీ కానీ కాఫీ కానీ తాగలేదు. ముందు టీ కాఫీ పెట్టుకుంటున్నాను ఈరోజు, ఎందుకు కాఫీ తాగాలనిపించింది అందుకని కాఫీ అయితే పెడుతున్నాను. ఇంకా మా సాయికి సండే అయినా సరే స్టడీ ఉందన్నమాట, అందుకని దోశ అయితే వేస్తున్నాను. తినేసి స్నానం చేసి వాడు వెళ్ళిపోతాడు కదా, వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకని. ఇంకా చెప్పానుగా బట్టలన్నీ బాగా నానబెట్టి ఉంచాను, అవన్నీ ఉతకాలి. ముందు దోశ వేసిద్దాము అనేసి దోశ అయితే వేస్తున్నాను. వాడికైతే ఈరోజు ఎగ్ దోశ. ఇంకా సండే అయినా సరే కొంచెం సేపు పడుకుందామన్నా కొంచెం లేటుగా చేద్దామన్నా కూడా అసలు పనులు అవ్వవు అనమాట. ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయో ఆడవాళ్ళకే తెలుసు. ఇంకా అన్నీ ఒకటి ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఇంకా మధ్యలో ఈ పండగలు, పండగలప్పుడు ఇల్లు నీట్గా ఉంచుకోవాలి కదా, అందుకని చెప్పేసి నేను ఒక పక్క మిషన్ వర్క్ ఉంది. శ్రావణ మాసంలోనే బట్టలు ఎక్కువ కుట్టించుకుంటారు కదా, అందుకని అవన్నీ పక్కన పెట్టి ఫస్ట్ ఇల్లు క్లీన్ చేద్దాము, మధ్యాహ్నం నుంచి మిషన్ పెడదాం అనుకుంటున్నాను. అర్జెంటుగా తిరుపతి వెళ్ళే బట్టలు ఉన్నాయి, అవి అయితే ఇచ్చేయాలి రేపు సాయంత్రానికి లోపు. ఏం చెప్పేదిలేండి నా బాధలు అన్నీ నేనే చేసుకోవాలి. చాలా కష్టంగానే ఉంటుంది. కష్టంగా ఉన్న కొన్ని పనులు ఇష్టంగా చేసుకుంటే తొందరగా అయిపోతాయి కదా, అంత ఇబ్బంది అనిపించదు ఇష్టంగా చేసుకుంటే. అందుకని నేను ఏ వర్క్ అయినా ఎంజాయ్ చేస్తా చేసుకుంటాను. ఇది మన పని, మనం చేసుకోవాలి, ఎవరో వచ్చి ఎందుకు చేస్తారు అనేసి నేను చేస్తూ ఉంటాను. అవి తొందరగా అయిపోతాయి అన్నమాట. సాయికి కూడా స్టడీ టైం అవుతుంది. టీ తాగేసి బట్టలన్నీ ఉతకాలి, చాలా బట్టలు అయితే ఉన్నాయి. ఏ సాయి ఏంది ఫ్యాన్ వేయలా అయిపోతుంది. సరే, ఇంకా ఆ బట్టలన్నీ ఉతికి ఆరేసి ఒక బ్లౌజ్ ఉంటే అర్జెంటుగా కుట్టాను అనమాట. కుట్టి ఇంకా మిషన్ వరకు చూసుకుంటే వంట అంతా కంప్లీట్ చేశాను, కంప్లీట్ అయిపోయింది ఇప్పటికి వంట. ఈరోజు సండే కదా, మా పాప దగ్గరికి వెళ్ళాలి. ఏం వంట చేశానో చూద్దాం రండి. పిల్లలకైతే రోజు ఏదో ఒక రూపంలో ఎగ్ అందిస్తూ ఉండాలి కదా. నేనైతే కోడిగుడ్లు ఉడకబెట్టాను, వాళ్ళైతే తినలేదు. ఇంకా తినమని చెప్తాను, సాయిని తినలేదు వాడు. ఇంకా మా పాప ఒకటి బాబుకి ఒకటి తీసుకువెళ్ళాలి గుడ్లు. అన్నం అయితే వండేసాను.
ఇంకా చారు పెట్టాను అనమాట. సండే సండే చికెను అది అయిపోతుంది. చారు కొంచెం నాకు తలనొప్పి ఎక్కువగా వస్తుంది నాన్ వెజ్ ఎక్కువ తింటే, అందుకని చారు చేశాను అనమాట. పెసల చారు. పాపం చాలామంది అడిగారు ఈ చారు ఎలా చేస్తారో చెప్పండి అక్క అనేసి. ఇది చేసినప్పుడల్లా నాకు అంత టైం ఉండట్లేదు. ఇంకా దాంట్లోకి చికెన్ ఫ్రై చేశాను అనమాట. చికెన్ మా ఇంట్లో పిచ్చి అనమాట, రోజు పెట్టిన తినే రకాలు మా మా వాళ్ళందరూ. నేను కూడా తింటానులేండి, అంత ఇష్టం మాకు. అందుకని చికెన్ అయితే కంపల్సరీ అనమాట. ఈరోజు చికెన్ ఫ్రై చేసి చారు పెట్టేశాను. పెరుగు అయితే ఫ్రిడ్జ్లో ఉంది. మా పాప కోసం ఇప్పుడు తీసుకువెళ్ళాలన్నమాట భోజనము. టైం అయితే పన్నెండున్నర దాటిపోయింది. ఒకటింటికి లోపలికి ఎలో చేస్తారనమాట. సండే ఒక్కరోజు పేరెంట్స్ ఎలా ఉంటుంది, ప్రతిరోజు తీసుకువెళ్తాము అన్నం. అయినా కూడా ఈరోజు సండే కదా, కాసేపు కూర్చొని మాట్లాడచ్చు. పిల్లలకి తలదువ్వి రావటం, జడలు వేయటం, పిల్లలకి ఏమన్నా ఇబ్బందులు ఉంటే కనుక్కొని రావటం, కాసేపు మాట్లాడవచ్చు ఈరోజు అయితే. అందుకని చెప్పేసి ఒకటింటికి వెళ్తే రెండున్నర మూడు అయిద్ది అనమాట నేను వచ్చేటప్పటికి, అంత టైం పట్టిద్ది. అందుకని నేను క్యారేజీ సర్దుకొని ఇంకేమైనా వర్కులు ఉంటే ఇప్పుడే చూసుకొని వెళ్తాను. మూడింటి దాకా వచ్చి నేను అప్పుడు అన్నం తిని మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవాలి. అంత పనులు ఉంటాయి అన్నమాట. సండే కూడా రెస్ట్ ఉండదు నాకైతే. ఏ పనైనా ఇష్టంగా చేసుకుంటే పెద్దగా కష్టం ఉండదు కదండి. అదే నేను చెప్తుంది మీ అందరికీ కూడా, ఏదైనా ఇష్టంగా చేసుకోండి. మన పని మనం చేసుకోవాలి తప్పదు కదా అని ఇష్టంగా చేసుకుంటే కష్టం అనిపించదు. పెట్టేస్తున్నాను క్యారేజీ అయితే.
ఇంకా ఇక్కడ దారపుండలన్నీ చిందర వందరగా పడి ఉండి మొత్తం క్లీన్ చేస్తున్నాము. శ్రావణ మాసం వస్తుంది కదా, రోజుకో గది లెక్క మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈరోజు దారపుండలు ఇంకా ఈ మిషన్ సామాగ్రి అంతా క్లీన్ చేస్తున్నాను. చూడండి ఎంత చెత్త వస్తుందో, తీస్తుంటే వస్తానే ఉంది బోల్డ్ అంత చెత్త. మనం మిషన్ దగ్గర ఉంటుంది కదా ఎప్పుడు.
ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయి పైన బూజు కూడా తులిపేసాను అనమాట. ఇంకా ఎక్కువ బ్లౌజులు కుట్టలేదు, మొత్తం తీసేసి మొత్తం క్లీన్ చేశాను అనమాట. చాలా వరకు తీసేసాము. ఎంత చెత్త వచ్చిందంటే మొన్నే అసలు దులిపాను, ఇంకా ఒక పదిహేను రోజులు అట్టు అయింది. మిషన్ దగ్గర ఎక్కువగా చెత్త పేరుకుపోయిద్దండి, అవన్నీ క్లీన్ చేసేసి పైన కూడా బూజంతా దులిపేశాను. ఇంకా ఈ గది ఈ గది కూడా పొద్దున్న దుప్పట్లు అవన్నీ ఉతికాను కదా, మొత్తం దువ్వ పడకుండా నీట్గా సర్దేసి క్లాత్ కూడా వేసేసాను అనమాట. బెడ్షీట్లు అవన్నీ వేసేసాను. డీప్ క్లీన్ అనమాట. పరుపు కూడా శుభ్రంగా నీట్గా తుడిచేసేసి వేసాను. దింట్లు కూడా ఎండలో పడేసి ఇదిలిచ్చి మళ్ళీ పిల్లో కవర్స్ అనేది వేసాను. చాలా వరకు మొత్తం డీప్ క్లీన్ అయిపోయింది. ఇంకా చూస్తే ఈ గది ఉంది. ఈ గది ఇంకా ఇవన్నీ తోమినట్లు ఇవి సర్దుకోవాలి.
ఇంకేంటంటే ఇక్కడ సరుకులన్నీ తెప్పించాను కొన్ని కొన్ని అయితే సర్దుతున్నాను, కొన్ని అయితే ఖాళీ అయిపోయిన బాటిల్స్ అన్నీ కడిగేసి నీట్గా సర్దాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడాను నేను చూడండి సరుకులన్నీ ఇక్కడ పెట్టుకుంటాను. ఎక్కువ ఏమి ఉంచుకోను, నాకు ఎన్ని అవసరమైతే అన్ని సీసాల వరకే ఉంటాయి. కదమాయి తీసేస్తాను. మొత్తం ఇంకా నీట్గా సర్దేసుకొని ఫ్రిడ్జ్ తుడిచేసాను అనమాట. ఐస్ గడ్డలంతా పేరుకుపోతేను ఫ్రిడ్జ్ అంతా తుడిచేసాను. చూడండి లోన కూడా నీట్గా మొత్తం తుడిచి పెట్టేశాను. ఇది ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నాటి ఫ్రిడ్జ్, అప్పటి నుంచి వాడుతూనే ఉన్నాము. పాత ఫ్రిడ్జ్, చాలా చిన్న ఫ్రిడ్జ్ అనమాట. ఇంకెట్లా ఉంది మొత్తం ఇదంతా సర్దాలి గిన్నెలు అవన్నీ. పొద్దున వండిన కూరలు అవే ఉన్నాయి. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టాను. దేవుడి పటాలు అయితే రేపు శుభ్రం చేసుకుంటాను, ఈరోజు అయితే కుదరదు. ఇంక ఇది మొత్తం ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. రెండు గదులు, ఈ గది ఆ గది, రెండు గదులు బూజులు దులిపేసి నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. వంటగది ఒక్కటే ఉంది నేను క్లీన్ చేసుకోవాల్సింది, ఇప్పుడైతే అది క్లీన్ చేస్తాను.
ఇంకా సరే పని అంతా అయిపోయింది కదా అనుకుంటే మా పాప ప్యా యూనిఫామ్స్ ప్యాంట్లు అన్నీ చినిగిపోయినాయి అనమాట. పోయిన సంవత్సరం ఇప్పుడు కూడా వాడుతుంది, కానీ అవి పాడైపోయినాయి, బాగా చినిగిపోతున్నాయి. అందుకని చెప్పేసి అన్నం పొయ్యి మీద పెట్టి ఇప్పుడు ప్యాంట్ కట్ చేసి కుడుతున్నాను అనమాట. ఇప్పుడు గుర్తుకొచ్చింది నాకు, ఇంట్లో బట్టలు అయితే ఇంతే కదా, అసలు టైలర్స్కి ఎట్టా ఉంటుందో నాకు అలా ఉంటుందో తెలియదు, కానీ అసలు ఇంట్లో బట్టలు అంటే నేను అసలు మర్చిపోతానండి. ఇంకా బట్టలు పాపకు తీసుకెళ్తానికి సర్దుతున్నానా, ప్యాంట్ చిరిగిపోయి కనిపించింది. ఇంకా దాన్ని ఎన్నిసార్లు కుడతాం రా బాబు అనుకొని నేనైతే ప్యాంటు కట్ చేసి కుట్టేస్తున్నాను. ఎంతసేపు పట్టిద్ది, అన్నం ఉడికేలోపు ప్యాంటు కట్ చేసి కుట్టేయచ్చు అనమాట. అసలు నా తిప్పలు చూడండి, అసలు ఎంత టెన్షన్ పడుతున్నానో, టెన్షన్ పడతా కుట్టేశాను. టైం అప్పటికే చాలా అయిందనమాట. ఇంకా భోజనం తీసుకెళ్ళాలి కదా, ఆ రోజు అసలుకే సండే, టైం అయితే తొమ్మిది అవుతుంది. రోజు అయితే ఐదింటికి ఐదున్నర ఆరు అయ్యేసరికి ఇచ్చొచ్చేదాన్ని నేను. ఇది ఇప్పుడైతే ఆదివారం కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి కూర్చొని తింటారనమాట. అందుకని తొమ్మిదింటికి తీసుకువెళ్తాము ఎవరో ఒకళ్ళం మా ఇంట్లో. చూడండి ఎంత టెన్షన్గా ఎక్కిస్తున్నానో. అలా ఉంటాయి నా పనులు అనమాట. మిషన్ దగ్గర దాదాపు పనులన్నీ ఇలానే ఉంటాయి. అసలు ఈ పనులు చేస్తూనే ఉండాలి. ఒక్కోసారి ఎంత విసుగొచ్చిద్దంటే అసలు మన ఆడవాళ్ళ బతుకంతా ఇంతేనా, ఎప్పుడు ఇలా పరిగెత్తూనే ఉండాలా, అసలుకి దేనికో దానికి కంగారు పడాలి, ఇంట్లో పనులని మిషన్ వర్క్ అని. నాకైతే అలానే అనిపిస్తుంది, ఎప్పుడు ఈ పనులేందిరా బాబో, అసలు ఈ పనులు పద్దాకలు చేస్తానే ఉన్నా మనకు ఉపయోగం ఏముంది, ఎక్కడ వేసిన గొంగల్లాగా అక్కడే ఉంటున్నాం కదా మనం అన్నట్టు అనిపిస్తుంది. నాకు ఎప్పుడు అలా అనిపించిద్ది అనమాట ఎందుకో.
ఇక్కడైతే ఇంకా ప్యాంట్ కుట్టేసి నాడ ఎక్కించి గబగబా వెళ్ళి ముందు మా పాపకి మా సాయిని తీసుకొని వెళ్ళాను అనమాట. తోడుకి వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. అసలు వీడియో తీస్తున్నారని తప్పితే అసలు ఆ వీడియో తీస్తున్నారనే సంగతి కూడా నేను మర్చిపోయాను. మా సాయి అయితే వీడియో తీయమని చెప్పాను, వాడు తీస్తున్నాడో లేదో కూడా పట్టించుకోకుండా నా పనిలో నేను ఉన్నాను అనమాట. ఒక్కోసారి అర్జెంట్ బట్టలు వస్తాయి మిషన్ దగ్గరికి, అప్పుడు కూడా నా సిచ్యువేషన్ ఇదే. ఇంక ఇంట్లో పనులని ఇవని అవని అసలు సండేనే కానీ ఆ రోజు కొంచెం కూడా రెస్ట్ లేదు నాకైతే. బోల్డ్ అని పనులు ఉన్నాయన్నమాట. అవన్నీ చేసుకుంటూ ఉండేసరికి సరిపోయింది. ఇంకా వచ్చిన కాడ నుంచి ఈ క్లాత్లన్నీ తీసుకోవటం, మళ్ళీ ఇంకో రెండు ప్యాంట్లు కట్ చేశాను అనమాట. ఒక ప్యాంట్ కుట్టాను, ఒక ప్యాంట్ అయితే చుట్టి పక్కన పెట్టేస్తున్నాను, అది రేపు కుడదామనేసి. ఇంక ఇప్పుడు అంత టైం అయితే లేదు, అందుకని ఇవిగోండి కస్టమర్స్కి ఇవ్వాల్సిన బ్లౌజులు కొన్ని అయితే కుట్టి ఇక్కడ పెట్టేశాను హెమ్మింగ్ చేయించి. అవైతే ఫస్ట్ చెప్తారు అర్జెంటుగా ఇచ్చేయాలి అనేసి. నేను కుట్టి పెడతానా, నా పనులన్నీ ఆపుకొని వాళ్ళైతే ఆ రోజు తీసుకెళ్ళరు, ఇంకా నాలుగు రోజులు ఆగి వస్తారనమాట. కొంతమంది అయితే అర్జెంట్ అని చెప్తారు, వెంటనే తీసుకువెళ్తారు. కొంతమంది అయితే తీసుకువెళ్ళరు. నేను ఒక అసలు మన పనులన్నీ ఎన్ని ఉంటాయి అన్నీ అన్నీ ఆపుకొని నేను కుడతాను. ఒక్కోసారి విసిగిస్తారు అలాగా. ఈసారి మానేయాలి అసలు అర్జెంట్ బ్లౌజులు తీసుకోవటమే మానేయాలన్నమాట, అంత విసుగు వస్తుంది. ఈ టైలర్స్కి ఈ తిప్పలు తప్పవు అనుకుంటా. పండగ సీజన్లో చూడాలి మా పనులు అసలు మామూలుగా ఉండవు. హెమ్మింగ్ చేసేవాళ్ళు దొరకక, ఇంకా ఈ కరెంట్లు ఉండక అసలు పిచ్చెక్కిపోయిద్ది అనమాట, అంత దారుణంగా ఉంటుంది. ఇంకా నేను కొన్ని బట్టలు సేల్ చేస్తున్నాను కదా, అవి కూడా సేల్ అయిపోయినాయి. సేల్ అయ్యేవి కూడా తీసుకొచ్చి మళ్ళీ నాకే ఇచ్చారనమాట. అసలు ఆ బట్టలే ముందు ఫస్ట్ సర్దుకోలేక విసుగొస్తుంది, ఇవన్నీ మనకి ఎందుకురా బాబు అనిపించింది ఒక్కోసారి.